హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో ఎలా చేస్తానో అలా చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుందాము, పోపు దినుసులు, ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ చూసారా, ఉల్లిగడ్డలు అనేది కొంచెం అనేది మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. అంటే మునక్కాయ అనేది తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. మునక్కాయ కూడా చప్పగా లేకుండా మనకు టేస్ట్ వస్తుంది అనమాట. మునక్కాయలలోనే ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మా చెట్టుకు కాసిన మునక్కాయలు ఫ్రెండ్స్. మనం మార్కెట్లో తెచ్చినవి అయితే కొంచెం వాడబట్టినట్టు ఉంటాయి కదా. ఇది వచ్చేసి మా ఇంట్లో చెట్టుకు కాసిన మునక్కాయలు అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా మునక్కాయ చెట్టు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఇప్పుడు మునక్కాయలను కాసేపు మగ్గనిద్దాము. చూడండి, మునక్కాయలు అనేవి కొంచెం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటాని కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. టమాటా ఉడికిపోతుంది. చూడండి, టమాటా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం. లేదంటే అల్లం పేస్ట్ అనేది వాసన వస్తుంది కదా, వాసన పోయేంత వరకు మనం ఉడికించుకుందాము అల్లం పేస్ట్. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. మన గ్రేవీ అనేది చిక్కగా అయిపోతుంది. చూడండి, గ్రేవీ అనేది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మునక్కాయ టమాటో కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.